రేట్లు తగ్గిస్తా అన్నారు, రేట్లు తగ్గాయండి?
ఏం తగ్గలేదండి రేట్లు. ప్రతిది కూడా రేటు ఎక్కువండి. ప్రతి వస్తువు కూడా కొనలేకపోతున్నామండి.
ఆ, ఆ,
ఇవాళ ఉల్లిపాయలు కొనాలంటే 70 రూపాయలండి. ఎక్కడ తినమని చెప్పండి?
ఆ, ఆ,
70, 80 అంటేనే. నూనె ప్యాకెట్ కొనాలంటే 140 రూపాయలండి. లేబర్ ఎలా బతుకుతారు చెప్పండి
ఆ. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేట్లు తగ్గిస్తున్నారు, తగ్గలేదా?
అన్నారు. ఏం తగ్గలేదండి అసలు, ఏవి కూడా తగ్గలేదు రేట్లు.
ఆ, ఆ,
చచ్చిపోతున్నాం. మానవుడు బతకాలంటేనే చిన్న పని కాదండి.
ఆ. ఈ కూటమి ప్రభుత్వంలో మీరు ఇబ్బందులు పడుతున్నారా?
పడుతున్నామండి.
ఆ, ఆ,
ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారండి.
ఆ. అలాగే ఇసుక కార్మికులకి ఇసుక అది ఫ్రీగా ఇస్తా అన్నారు.
ఇసుక లేదండి, ఏమీ లేదండి. ఇసుక లేదు, ఏమీ లేదు.
ఆ,
ఏమైనా ఉంటే మనం బతకనాక లేబర్ ఎలా బతుకుతాం చెప్పండి.
ఆ, ధరలు తగ్గించాలంటారు,
తగ్గించండి అంటారు. కొట్టుకాడికి వెళ్తున్నామండి, 100 రూపాయలు పెడితే ఏమీ రావట్లేదండి.
ఏం రావట్లేదు. మీ కూలిపాటుకి వెళ్ళినా మీ కూలి సరిపోవట్లేదా?
సరిపోవట్లేదండి.
ఆ, ఆ, ఆ.
ఎక్కడ తేమని చెప్పండి ప్రతి వస్తువు కూడా
సరిపోవట్లేదా?
సరిపోవట్లేదండి.
ఆ.
ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి ఈ లేబరు చిన్నోళ్ళు.
అయితే కరెంటు బిల్లులు తగ్గిస్తా అన్నారు, కరెంటు బిల్లు.
కరెంటు బిల్లు ఏం తగ్గించలేదండి.
ఆ, ఆ.
ఏం తగ్గి.
కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది, ఎలా ఉంది సార్?
ఏది వచ్చినా ఎవరి తిప్పలాడియే.
ఎవరు తిప్పలాలి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువులు తగ్గిస్తాం మేము, జగన్ బాగా పెంచేసాడు అప్పట్లో, మేము అలా కాదు తగ్గిస్తాం.
వాళ్ళు వచ్చి తగ్గించింది లేదు, వీళ్ళు వచ్చి తగ్గించింది లేదు.
ఆ, ఆ.
ఏం తగ్గి? అదే ఆయిల్ రేటు, అదే పెట్రోల్ రేటు, అదే
నాణ్యమైన కరెంట్ ఇస్తాం మేము, వస్తే తగ్గిస్తాం కరెంట్ రేట్ అన్నారు.
ఏమీ తగ్గించడం. ఇప్పుడు ఇంకేం రూపాయి కూడా ఎవరు తగ్గించలేదు. ఇప్పుడు ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ ఒక రూపాయి కూడా ఎవరు వేయలేదు.
రిజర్వేషన్ కూడా ఇవ్వలేదు.
వేయలేదు. వీళ్ళందరూ బాధపడుతున్నారు, వాళ్ళందరూ పడుతున్నారు.
అలాగే ఆ, ఆ,
వీడు మళ్ళీ వచ్చి అన్నాడు, బీసీలో నేటి ఏమి లేనోడు ఓసీలో లేదా?
ఆ,
ఇవి 50 సంవత్సరాలకి పెన్షన్లు ఇస్తున్నాడు.
ఆ,
ఈ ఓసీలో ఎవరు లేరా? లేనోళ్ళు ఓన్లీ బీసీ మైనార్టీలో ఉన్నారా?
ఆ. ఉన్నారా?
వాళ్ళకే ఇవ్వాలా?
ఆ.
మరి వీళ్ళని కూడా అందరూ చేస్తారు కదా, ఎంక్వైరీ చేసి సర్వే చేసి అందులో పెట్టి చేయాలా?
ఎందుకంటారు ప్రభుత్వం ఓసీల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు ఎక్కువ?
అది ఎప్పుడో నుంచో ఉన్నది, రాజ్యాంగం నుంచి వచ్చిందే కదా అది.
ఆ, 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 ఆ.
రాజ్యాంగం రాసినోడే బిఆర్ అంబేద్కర్ రాశాడు. వాళ్ళకి ఫరగా రాశాడు కానీ ఓసీలకి ఫరగా రాయలేదు కదా అందులోని.
అయితే ఆయన చట్ట సవరణ చేసుకోవచ్చు అని చెప్పారు, దాన్ని ఈ రాజకీయ నాయకులు ఎందుకు చేసుకోలేకపోతున్నారు?
అది సవరణ చేసుకోవాలంటే చాలా మరి అన్ని పార్టీల్లో కూడా ఏకంగా కూర్చోవాలి, ఏకగ్రీవం అవ్వాలా, అందరూ ఆమోదించాలా.
ఆ, ఆ, ఆ.
అది శాంక్షన్ అవ్వాలంటే తప్పు ఎంత టైం పడుతుందో పోయిన ఉంటుంది అది. ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడ దారింటే రావాలనుకోండి, అక్కడ బండి ఎక్కాలా, ఇక్కడ నుంచి ఇక్కడ రావాలా, ఇక్కడ నుంచి అలా వెళ్ళాలి.
వాలంటీర్స్ని తీసేశారు కదా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. 5,000 కాదు 10,000 ఇస్తా అన్నారు, అది తీసేయడం మంచిదంటారా?
అవును ఇస్తాను, ఉండడం మంచిది, దాని తప్పే ఉందండి. వాళ్ళు చేసే పనులు మంచిగా చేసేవారు. 10,000 ఇవ్వచ్చు, తప్పలేదు వాళ్ళకి.
వాలంటీర్లు 10,000 ఇస్తాను,
డిగ్రీ వాళ్ళు ఉంటేనే ఇస్తాను అంటున్నాడు. డిగ్రీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు చేసుకుని వేసుకుంటే మంచిదే కదా.
కొనసాగిస్తారంటారా వాలంటీర్లని లేదా తీసేస్తారంటారా?
ఏ కొనసాగిస్తానని అంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ జనవరి వెళ్ళేదాకా ఎవరికి ఏం తెలదు. ఇప్పటికి ఇంకా వీళ్ళు పుంజుకోవాలా, పుంజుకొని ఒక 1 year పరిపాలన కానీ వీళ్ళు ఏం చెప్పలేము.
అలాగే 20 లక్షల ఉద్యోగాలు లేదంటే నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కరికి 3,000 చొప్పున ఇస్తా అన్నారు యువతకి.
ఎంతమందికి ఇచ్చుకుంటా పోతారండి అలాగా?
మరి హామీలు ఇచ్చారు కదా సూపర్ 6.
మీరు ఇచ్చి సోమరిపోతులు చేయడం తప్ప అంతకంటే ఏం ఉండదు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా IT కంపెనీలు తీసుకొచ్చారనుకోండి, కొంతమందికి దారి దొరుకుద్ది.
ఆ,
ఇప్పుడు ఒక IT కంపెనీలో జాబ్ చేస్తారంటే ఆ హెచ్ఆర్ 1,00,000 1,50,000 అడుగుతున్నారు.
ఉమ్,
అదే నాన్ IT అడుగుతుంటే 50,000 1,00,000 అడుగుతున్నారు.
ఉమ్,
ఈ సాఫ్ట్వేర్లు కూడా తయారయ్యాయంటే ఇంకా జాబులు ఎలా దొరుకుతాయి చెప్పండి.
జాబ్‌లు.
అది ఉన్నవాడికే కూడు, లేనివాడికి ఏది ఉండదు.
మరి యువత అందరూ ఇప్పుడు విద్య చదువుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పనులు చేయకుండా వాళ్ళకి ఫ్యూచర్‌లో వాళ్ళకి జాబ్స్ ఉంటేనే గానీ బ్రతకలేని పరిస్థితులు ఉంటాయి.
జాబ్స్ ఉంటే IT రంగం ముందుకు రావాలా.
ముందుకు రావాలంటారు. ముందుకు దారి చూపించాలంటారు.
IT రంగం ముందుకు వస్తే ఎవరికైనా జాబ్ దొరుకుతాయి, దారి చూపించాలి.
ఆ!
ఇప్పుడు ఎవడో ఉన్నాడు, కోరమండల కంపెనీ ఉంది, కోరమండలం వాడు చెన్నై వాళ్ళు వచ్చారు, వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
ఆ!
వాడు నూటికి 70% 90% వరకు తమిళియన్స్ ఉన్నారు. అందులో హైర్ అఫీషియల్స్ అంతా తమిళియన్స్ ఉన్నారు.
కళ్యాణ్ ఆ!
ఓన్లీ లేబర్ మూటలు మోసేవాళ్ళే ఈ గ్రామస్తులు వెళ్తున్నారు. కానీ ఇందులో ఎవరికైనా జాబ్ ఇచ్చారు ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చేసి చూడండి.
ఎవరికి ఇవ్వలేదు.
కోరమండలం ఉంది కంపెనీ, అది ఈక్వేషన్ చేసుకుంటే సిల్క్ రోడ్ షుగర్ ఉంది, అదే వాళ్ళదే.
ఆ! హ్మ్.
అలా మీరు ఒకసారి ఒక దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటే అన్నీ తప్పే.
అన్నీ
ఇప్పుడు కూడా తమిళియన్స్ ఉంటారు వాళ్ళు, దాన్ని వాళ్ళు పోగొట్టుకోరు.
ఆ! ఆ!
మూటల మోసేవాళ్ళు ఎలాగ తప్పదో మన వాళ్ళు ఎలాగ ఎలా
మూటలు మోసే వాళ్ళకే 70% ఇస్తారంటారా?
మూటల మోసేవాళ్ళు వెళ్తారు. అందులో మీరు కోరమండలం వెళ్ళి చెక్ చేయండి ఒకసారి, అందులోకి వెళ్ళి మూటల మోసేవాళ్ళు, అందులో క్యాజువల్ లేబర్స్ మొత్తం అంతా ఇక్కడ ఉంటారు.
మన
హైర్ అఫీషియల్ మీకు మెకానికల్ ఇంజనీర్ కానీ, టెక్నికల్ ఇంజనీర్ కానీ, టెక్నికల్ మొత్తం అంతా కూడా అడ్మినిస్ట్రేషన్ అంతా వాళ్ళ తరఫున వాళ్ళ చేతిలో ఉంటుంది.
మన యువత అంత అప్‌డేట్ అవ్వలేదంటారా?
అప్డేట్ ఎలాగవుద్ది?
ఎందుకు?
అప్డేట్ అవనాకి ఇక్కడ ఏ మినిస్టరు ఈ ఊరు ఉంది, ఈ ఊరిని బట్టి కొన్ని ఇన్ని ఉద్యోగాలు ఏందని చెప్పి ఏమన్నా రికమెండేషన్ చేస్తే పని అవుతుంది.
ఆ! ఆ! ఆ!
ఆ రికమెండేషన్ ఎవరు చేస్తారు? ఎవరి స్వార్థం వాళ్ళది.
ఎవరు చేయరు. మనోళ్ళు మనోళ్ళే తొక్కేస్తారంటారు.
ఓకే, అడుగు దొక్కుతుంటారు, పోతుంటారు.
ఆ! సూపర్ 6 ఇచ్చారు స్కీమ్స్. అవి ఇంప్లిమెంట్ చేయాలంటారా? వద్దంటారా?
ఏం సూపర్ 6 ఇచ్చాడు కరెక్టే, అయినా నెరవేర్చాలి కదా.
ఆ! ఆ!
ఇప్పుడు నెరవేరితే కదండి పని అవుతుంది.
ఆ! సూపర్ 6 నెరవేర్చాలి.
సూపర్ 6 అయినా నెరవేర్చాలంటే ఇప్పుడు ఇది ఖజానా డబ్బులు ఉండాలి, ఏమంటున్నాడు, ఉండాలంటున్నాడు.
ఆ! హ్మ్. గతంలో జగన్ గారు అప్పులు చేయిస్తారు. అయినప్పటికీ మేము సంపద సృష్టించి జగన్ కంటే ఎక్కువ ఇస్తానని అన్నారు. కానీ
నేను ఒకటి చెప్తాను చూడండి, ఎవరు పీఠం ఎక్కేదాకా ఎవరు అలా మాడుతూ ఉంటారు. ఇప్పుడు నువ్వు అన్నారు మీకు నాకైనా నడుచుకొని వస్తే మీరు దారంటే పోనాక ఎన్నో మాడుకుంటూ వెళ్ళిపోతారు.
ఆ! ఆ!
బీచ్ రోడ్ ఎక్కితే మీరు ఎవరో నేను ఎవరినో, అంతే కదా.
ఆ! అంటే అధికారం కోసం చెప్తారు గానీ ఆ!
అది కూడా కోసం చేసే ఉంటాయి. ఇప్పుడు నేను టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, అది నేను పార్టీ గురించి మాట్లాడలేదు, ఎవరైనా అంతే.
ఆ! ఆ! కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది. ఎలా ఉంది సార్?
ఏముందండి, ఏమీ లేదు.
ఆ!
అలాగే ఉంది అంతే.
ఆ! ఏం లేదా?
ఏమీ లేదు.
ఆ!
వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు జరిపిపోతున్నారు, మా పని మాదే.
ఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ ఇసుక ఇస్తా అన్నారు. ఫ్రీగా ఇసుక దొరకట్లేదా?
ఏమీ లేదండి, ఏమీ లేదు.
ఆ! అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు.
కరెంట్ ఛార్జీలు ఏం తగ్గలేదండి, మామూలుగా పెరిగితేనే ఉన్నాయి.
ఆ! రేట్లు పెరుగుతున్నాయి. కానీ తగ్గట్లేదు.
ఏం తగ్గలేదండి, ఏం తగ్గలేదు, అలా ఉన్నాయండి రేట్లు.
హ్మ్. ఆ! మరి సూపర్ 6 ఇస్తామన్నారు. రైతు భరోసా 13,500 కాదు మేము వస్తే 20,000 ఇస్తామన్నారు.
లేదండి, రైతు భరోసా ఏం రావట్లేదండి,
ఆ! రైతు భరోసా రైతులకి ఏమి రావట్లేదు.
రావట్లేదు.
ఆ! ఎందుకు 7 నెలలు అయిపోయింది కదా! ఇంకా ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటారు?
ఏమండి మరి ఏం చెప్తాం మరి, ఎందుకు ఇవ్వట్లేదంటే
మరి కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చింది. మేము చేస్తాం, మేము ఇంకా ఎక్కువ ఇస్తామని వచ్చారు.
ఏమీ లేదండి, ఏమీ చేయట్లేదు, అలా ఉందండి.
ఆ! ఎక్కువ ఇస్తానని అన్నారు కానీ ఏం చేయలేదు.
ఎక్కువ లేదు, తక్కువ లేదండి, ఏమీ లేదు, అలాగ ఉంది.
ఆ! ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. 4 శాఖల మంత్రిగా పనిచేస్తున్నారు. ప్రజలకు నేను ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటాను. పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక రాష్ట్రంలోనే ఓ బెస్ట్ నియోజకవర్గం చేస్తాను.
ఇప్పుడు అయితే మాత్రం ఏమి చేయట్లేదండి మరి ఈయన అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం ఇప్పుడు మాత్రం ఏమీ చేసినట్టు ఏమీ లేదండి, ఇంకా ఏమీ లేదండి.
ఆ! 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 ఏం చేసినట్టు ఏం లేదు. ఆ!
మీ సమస్యలు ఏమైనా చెప్పుకోవాలంటే ఇక్కడ నాయకులు ఎవరైనా అందుబాటులో ఉన్నారండి మీకు?
నాయకుల దగ్గర వెళ్ళినా ఏం చెప్తారు మాత్రం, వాళ్ళు మాత్రం నాయకులు ఏం చెప్తారండి?
ఏం చెప్తారు
వాళ్ళు చేయాలి తప్ప నాయకులు ఏం చెప్తారు?
నాయకులు? ఏం చెప్పారు?
అబ్బే, వాళ్ళు ఏమైనా చేస్తే నాయకులు ఏం చెప్తుంటారు?
వాళ్ళు ఏం చేయక ఇంకా ఏం చెప్పడం లేదు.
ఏమి లేదండి, ఇంకా అలా ఉందండి.
వాలంటీర్ని కొనసాగిస్తాం మేము, 5,000 కాదు 10,000 ఇస్తాం మేము వస్తేనన్నారు.
వారంటీలను తీయించారు కదండి.
ఎందుకు తీశారంటారు?
ఏమండి మరి ఇంత తీసేది తీసారు.
ప్రజలకి వాలంటీర్ సహకారిగా ఉండేవారా లేదా వాలంటీర్లు ఉండడం వల్ల నష్టం అంటారా?
ఉండేవారు ఉండేవారండి, సహకారంగా ఉండేవారు.
వాలంటీర్ ఉంటే
వాలంటీర్లు ఉంటే వాళ్ళతోటి మనం చెప్పుకుని వ్యవహారం చేయించుకుంటామండి.
వాలంటీర్ అన్నారు
కరెంట్ బిల్ ఏంది? కరెంట్ మనీ రూపాయి ఎక్కువైంది అంటారండి.
రూపాయి ఎక్కువైంది అంటున్నారు. మరి కరెంటు బిల్లు నాణ్యమైన కరెంట్ ఇస్తాం మీకు, కరెంటు బిల్లు తగ్గించి ఇస్తాం కానీ కరెంటు పెంచం మేము అన్నారు. ఎందుకు పెంచారంటారు కరెంటు బిల్లు?
కరెంటు బిల్లు మనీ పెరిగాయండి ఇప్పుడు. మనీ బాగా ముందు జగన్ గారు ఉన్నప్పుడు అలా వచ్చింది, ఇప్పుడు ఇలా వస్తుందండి.
రేట్లు తగ్గలేదు,
రేట్లు ఎంత మామూలండి, నూనె రేట్లు
రేట్లు పెరిగాయి. అయితే నిత్యావసర వస్తువులు తగ్గిస్తాం, నూనె రేట్లు కానీ ఉల్లిపాయ రేట్లు కానీ ఇవన్నీ తగ్గిస్తాం మేము వస్తే. జగన్ ప్రభుత్వంలో అరాచకం సృష్టిస్తుందంటే ఎక్కువ పెంచేశారు, మేము వస్తే పెంచం తగ్గించేస్తాం అన్నారు.
లేదు. ఇప్పుడు అంత మామూలుగా ఉల్లిపాయ రేటు 60, 70, 50 అంత ఏం తగ్గలేదండి, పెరిగాయండి.
నిత్యావసర వస్తువులు తగ్గాయా పెరిగాయండి? పెరిగాయా తగ్గాయా? పెరిగాయి. ఏం పెరిగాయి సార్?
అంతా ఉల్లిపాయ నూనె ప్యాకెట్లు అన్నీ మహా హై రేట్లో ఉన్నాయండి, హై రేట్లో ఉన్నాయి.
హై రేట్లో ఉన్నాయి. ప్రజలు కొనడానికి ఇబ్బందులు పడుతున్నారా?
ఇబ్బంది పడుతున్నారండి. ఉల్లిపాయ చూస్తే మొత్తం అంతా చాలా పెరిగిపోయినాయండి, పెరిగిపోయాయి.
రేట్లు పెరిగిపోయాయి. మీరు తగ్గిస్తా అన్నారు కదా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గిస్తా అన్నారు.
ఏమీ తగ్గలేదండి, అది ఏం తగ్గలేదండి. ఇప్పుడు మీరు అదే రైతులు డబ్బులు అంటున్నారు కదా, ఆ రైతు భరోసా లేదు, కుర్రోళ్ళు డబ్బులు లేవండి,
రైతు భరోసా, అమ్మకు వందనం ఇస్తా అన్నారు కదా ప్రతి ఒక్కరికి, నీకు 15 నీకు 15 వేలు అన్నారు.
అది లేదండి. ఇంకేం వాళ్ళకి ఏమీ లేదండి.
మరి ఇస్తానని అన్నారు కదా కూటమి ప్రభుత్వం, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఏమండి మనకి ఏం అర్థం అవుదో అవి ఏమీ జరగలేదండి.
గతంలో జగన్ గారు రైతు భరోసా అయ్యి కరెక్ట్గా ఇచ్చేవారండి,
జగన్ గారు గటా అయితేనండి పిల్లలకి డబ్బులు గట్టా మామూలుగా వేసాడండి, అందరికీ మామూలుగా వేసాడు.
అందరికీ ఇచ్చారు.
ఇప్పుడు ఏ రోడ్లన్నా వేయాలంటే వేయలేదు కానీ అయినా మొత్తం కుర్రోళ్ళ బర్రెల డబ్బులు 18 సంవత్సరాల వాళ్ళకి, ఈ ఆడవాళ్ళకి ఈ రైతు భరోసా అన్నీ బాగానే పడ్డాయండి.
ఆడవాళ్ళకి 18 సంవత్సరాలు, రైతు భరోసా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.